ఈ పాలనే బాగుంది, జగన్ గారి పాలనే బాగుంది, మాకు నచ్చింది. అన్ని పాలన కంటే జగన్ గారే గెలాల, జగన్ గారే రావాలా.
ఏదైనా ఎక్కడికి వెళ్ళి అవుతున్నాయి పనులు.
ఎక్కడికి వెళ్ళినా సరే టక్కుమని చేస్తున్నారు. ఇన్నాళ్ళు అలాంటిదే ఉండేది కాదు, పచ్చులు తిరిగి తిరిగితే కానీ చేసేవారు కాదు. ఇప్పుడు చదువులు చదువు లేకపోయినా పర్లేదు, వారంట్లు వచ్చి దగ్గరుండి అన్నీ మాకు చేస్తున్నారు.
పెద్ద మనుషులు కలిసి రేపు
రేపురా ఎల్లుండి అన్నీ వారు. ఇప్పుడు అలాంటిది ఏమీ లేదు. అంతా వారంటీ దగ్గరికి వెళ్తే ఇంత కొద్ది పనికని వెళ్ళి చేసి పెడతారు, దగ్గరుండి మాకు చేసి పెడతారు. చదువు లేకపోయినా సరే వాళ్ళే అన్నీ చేయిస్తున్నారు మాకు దగ్గరుండి. ఇన్నాళ్ళు అలాంటివేం కాదు, ఆఫీసులను తిరగడం, రోడ్లను తిరగడం, చదువు లేకపోతే నీళ్ళు అడగడం, వాళ్ళు అడగడం అయ్యేది. ఇప్పుడు అలాంటిది ఏమీ లేదు, అన్నీ మాకు దగ్గరికి అన్నీ వస్తున్నాయి. ఆ డబ్బులు ఇచ్చిన కాడి నుంచి ఆ డబ్బులతోటే మేము వ్యాపారం చేసుకొని దాంతో పోషాకారం చేసుకుంటున్నాం మేము. అదే పద్దెనిమిది వేలు ఇచ్చిన డబ్బుల్లోవే
అంటే ఇప్పుడు ఇంటికి సమస్య వస్తే ఇప్పుడు పెద్ద అంటే ఇప్పుడు ఇంటి పెద్ద ఇబ్బంది పడేవారు. ఇప్పుడు ఏంటంటే ఆ ప్రభుత్వ పాలన మీ దగ్గరికి వస్తుంది. అసలు ఎలా ఉందంట అసలు పాలన విషయంలో అసలు ఎలా ఉన్నదంట నాన్నగారి పరిపాలన విషయం?
బాగుందండి. మాకు ఇంట్లో భయ ఇబ్బంది ఉండలేదు. రోడ్డు మీద సరే అన్ని సౌకర్యాలు బాగున్నాయి. మా ఆయన గారికి కూడా బాగుంది, అన్నీ బాగున్నాయండి. ఇప్పుడు అందరూ కూడా అదే కోరుకుంటున్నారు, మేమే కాదు ప్రతి వాళ్ళు కూడా జగన్ గారే రావాలని కోరుకుంటున్నారు. అతను వచ్చిన కాడి నుంచి అందరూ కడుపుండా కూడు కూడా తింటున్నారు. ఇన్నాళ్ళు అలాంటిది ఏమి ఉండేది కాదు. ఏదైనా సరే కాళ్ళ దగ్గరికి అన్నీ వస్తున్నాయి మాకు. ఇన్నాళ్ళు అయితే రోడ్లు పరిగెట్టడం అవి చేసేవారు. ఇప్పుడు అలాంటి దేవుళ్ళు అన్నీ మా కాళ్ళ దగ్గరికి వస్తున్నాయి. వారంటీలు కానీ అన్నీ బాగా చేస్తున్నారు, అందరూ బాగా చేస్తున్నారు. ఆ సారు ప్రేమ దీనివల్ల పాలన వల్ల. ముందైతే ఏం ఉండి కాదు సార్, ముందు ఏది అలాంటిదే ఉండేది కాదు. ఇప్పుడే బాగుంది. అతనే రావాలని కోరుకుంటున్నాం మేము.